కాళోజీ గారు 1946 సంవత్సరంలో నిజాం ప్రభుత్వం కమ్యూనిస్టు పార్టీని నిషేధించినప్పుడు ప్రభుత్వ చర్యను నిరసిస్తూ వ్రాసిన గేయమిది. తీర్పు. ప్రజాసంస్థపై పగ సాధించిన ఫలితము తప్పక బయటపడున్. నిక్కుచు నిల్గే నిరంకుశత్వము నిల్వలేక నేలనుగూలున్. చిలిపి చేష్టకై చిల్లి పొడిచినను స్థిరమగు కట్టయు శిథిలమగున్. ఎట్టకేలకు గట్టి గోడలును తట్టుకొనక భూమట్టమగున్. కూర్చొనియున్న కొమ్మను నరికిన కూలడెట్లు కొమ్మయు తానున్. తానితరులకై తవ్విన గోతిలో తనకే తెలియక దబ్బున కూలున్. ప్రజాశక్తిపై పందెము వేసిన ప్రభుత్వమేపాటిగా నిల్చున్. నివురుగప్పిన నిప్పును ఊదిన నిండ వెలిగి నింగిని ముట్టున్. బేజారైన బీదల ఓపిక పెద్దలపై పిడుగై రాలున్. అయ్య బానిసను అనిన పౌరుడే అయ్య గొంతుక నట్టే అదుమున్. భస్మమునర్చే వరముల పొందిన భస్మాసురుడే భస్మంబాయన్. కానున్నది కని కాళోజీ కవి కైత లోపల ఘాటుగా చెప్పున్.